ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడికి నీ ప్రయాణం? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి నీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయము ఈ ప్రత్యేకమైనటువంటి అంశం మీ దగ్గరికి తీసుకురావటానికి నేను చాలా సంతోషిస్తున్నాను. Bible గ్రంథంలో ఒక వ్యక్తి ఇంటి దగ్గర నుండి పారిపోతున్నాడు. ఆఫ్కోర్స్ తల్లిదండ్రులు కూడా తనకు అడ్వైస్ చేశారు, తనకు సలహా చెప్పారు. బాబు, ఇంటి దగ్గర ఉంటే మీ అన్నయ్య నిన్ను బ్రతకనోడు, కనుక నీవు భార్యని సంపాదించుకోవటానికని మీ మేనమామ గారు ఊరు వెళ్ళిపో అని చెప్పి అడ్వైస్ చేశారు. అప్పుడు ప్రాణభయంతో పారిపోతున్నాడు. పారిపోతూ పారిపోతూ ఒక స్థలానికి వచ్చాడు. అక్కడ చీకటి పడిపోయింది. ఆ దినమంతా ప్రయాణం చేసినందువలన చాలా అలసిపోయాడు, ఒంటరిగా అయిపోయాడు. మంచం లేదు, దుప్పట్లు లేవు, ఏమీ లేనటువంటి నిరాధారమైన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక బండ దగ్గర ఒక స్థలం, అక్కడ పడుకుందామని ఒక్కొక్క బండ పెట్టుకుని తలగడగా పెట్టుకుని అక్కడ పడుకున్నాడు. పడుకుంటే ఆ రాత్రి తనకి కలొచ్చింది. ఉదయం లేవగానే తన అంటున్న మాట ఆదికాండం 28వ అధ్యాయము 16వ వచనంలో ఏమంటున్నాడంటే, ఇది చాలా గంభీరమైనటువంటి స్థలము, ఎందుకంటే ఇక్కడ దేవుడు ఉన్నాడే అని తను చెప్పిన మాట. Surely God is in this place. దేవుని బిడ్డలారా, surely God is in this place. ఆ స్థలములో దేవుడు ఉన్నాడు అని తను గమనించాడు. ఒక మాట తను చెప్పినటువంటి, తను అన్నటువంటి మాటని మనం ధ్యానం చేసినట్లయితే, దేవుడు ఎక్కడ ఉంటాడు అంటే ఒక స్థలానికి పరిమితం అయిపోతాడా? సర్వంతర్యామి దేవుడు, ఒకే సమయంలో ఎక్కడైనా ఉండగలిగిన వాడు. సర్వంతర్యామి కనుక ప్రతి స్థలములో, ప్రతి ప్లేస్లో ఆయన ఉంటాడు. ఎందుకంటే భూమి ఆకాశములకు దేవుడైన సృష్టికర్త. సృష్టికర్త అయిన వాడు ఒక స్థలానికి పరిమితం అయిపోడు. అయితే యాకోబు అక్కడికి వచ్చిన తర్వాత తనకి దర్శనం కలిగింది కనుక ఈ స్థలములో దేవుడు ఉన్నాడు అని తను ఒప్పుకుంటున్నాడు, లేకపోతే ఎక్నాలెడ్జ్ చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, తను ఎక్నాలెడ్జ్ చేయటానికి గల ఒకవేళ మాటగానే మనం ఆలోచిస్తే, ఎందుకు తను అలాగ అంటున్నాడంటే, దేవుని కళ్ళు తన మీద పడ్డాయి. పారిపోతున్నటువంటి తనకి దేవుడు దర్శనం ఇచ్చాడు. ఈ స్థలంలో నాకు దర్శనం కలిగింది అని తన భావం.
ఈ స్థలంలో దేవుడు నన్ను విడిచిపెట్టలేదే, దేవుడు ఇక్కడ ఉన్నాడే, మా నాన్నగారు కొలుస్తున్నటువంటి దేవుడు ఇప్పుడు నాతో కూడా ఉన్నారే అని తన భావం. అందుకు నీవు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏం చేస్తున్నా దేవుని దృష్టి నీ మీద ఉన్నది. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తివైతే, ప్రభు అయినటువంటి నా యేసుని నీవు రక్షకుడుగా అంగీకరించినటువంటి వ్యక్తివైతే ఆయన కనుదృష్టి నీ మీద ఉన్నది. నీ మీద ఉన్నది కనుక ఆయన విడిచిపెట్టడు. He will guard your goings and your comings. అంటే నువ్వు వెళ్ళుట, నువ్వు వచ్చుట ఆయన తప్పకుండా పట్టించుకుంటాడు, ప్రొటెక్ట్ చేస్తాడు. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్తున్నా దేవదూతలను ఆజ్ఞాపించి నిన్ను నీ పాదములకు రాయి తగలకుండా వారు చేతుల మీద నిన్ను పైకెత్తి పట్టుకుందురు అని కీర్తనలు 92వ కీర్తనలో రాయబడిన మాట 12వ వచనంలో. కనుక దేవుని బిడ్డలారా, ఈ స్థలంలో దేవుడు ఉన్నాడే. దేవుడు ఉండేది వ్యక్తులతో, స్థలంలోనే కాదు. దేవుడు ఉన్నది యాకోబుతో, దేవుడు ఉన్నది నీతో. Because ఆయన ప్రామిస్ చేస్తాడు, వాగ్దానం, నేను నిన్ను విడవను ఎడబాయను. నంబర్ 1. నంబర్ 2, యోహాను 14:17లో నిన్ను నేను అనాథగా విడవను, నిన్ను విడిచిపెట్టడు ఆయన. ఆయన తండ్రి దగ్గరికి నేను వెళ్తున్నాను, మిమ్మల్ని నేను అనాథగా విడవను, మీకు వేరే ఆదరణకర్తను నేను పంపించెదను, ఆయన మీతోనూ మీలోనూ ఉండును, ఎల్లప్పుడూ మీతో ఉండుటకు నేను వేరే ఆదరణకర్తను పంపించనని యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నారు. కనుక నా దేవుడు నీతో ఉన్నారు, నీతో ఉన్నారు. ఆ స్థలాల్ని, ఆ పట్టణాల్ని, ఆ ప్రదేశాల్ని ఎస్ ఆయన పట్టించుకుంటాడు, నేను కాదంటం లేదు. కానీ నిన్ను పట్టించుకుంటాడు వ్యక్తిగతంగా. He is a personal God. ఆయన కనుదృష్టి నీ మీద ఉన్నది దేవుని బిడ్డ, నీ మీద. ఎస్ నీ మీదే, నీ మీదే ఉంది. నమ్ము, నిరాశ చెందొద్దు. Don't be under depression. కనుక ఈరోజు ఆయన వైపు చూద్దాం, అడుగుదాం, తప్పకుండా నీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను నడిపించమని ప్రభా, నీ బిడ్డలతో ఉన్నావని నేను చెప్పాను కనుక దయతో ఉండమని, నీ ప్రత్యక్షతలను ఉన్నావని రుజువు చేయమని, తద్వారా వారి కార్యాలు జరిగితే వారు నమ్ముతారు ప్రభా. కనుక నాయన నువ్వు ఉన్నావని వారికి నిదర్శనాలు, ప్రత్యక్షతలు నువ్వు దయచేసి నీవు వారి ద్వారా మహిమ పొందమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.